శ్రీమాత్రే నమః. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను వైశాఖ మాసంలో వచ్చిన పంచమి తిథి, ఆరుద్ర నక్షత్రము, శుక్రవారం. ఈరోజు ఇంత మంచి రోజు నేను కామాక్షి దేవి వ్రతం అనేది పదకొండో వారం పూజ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ రోజుకి ఇంకొక విశేషం కూడా ఉంది. అది ఆదిశంకరాచార్యుల వారి జయంతి అన్నమాట. అమ్మవారి శిష్యుడు కదా, ఆయనను ఈరోజు చిన్నగా గౌరవించుకుందాము, పూజించుకుందాము. ఎందుకంటే మనకి ఎన్నో శ్లోకాలు ఆయన అందించారు అమ్మవారిని పూజించుకోవడం కోసము, కామాక్షి అమ్మవారిని ఆరాధించుకోవడం కోసము. అమ్మవారికి సంబంధించి సౌందర్యలహరి అమ్మవారిని వర్ణన ఎంత బాగా చేశారో, అసలు అమ్మవారు ఎంత అందంగా ఉంటారో, అమ్మవారి కరుణ ఎలా ఉంటుంది, అమ్మవారి చూపు ఎలా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం మన పైన ఎలా ఉంటుంది అనేది అంత వివరంగా అసలు ఆదిశంకరాచార్యులు వారు చెప్పినట్టుగానే మనకి మనకి ఇప్పుడు ఉండే గురువు గారు చాగంటి గారు అంత బాగా చెప్తూ ఉంటారనమాట. ఆయన ప్రవచనాలన్నీ వింటూ ఉంటే ఇంకా ఇవాళ ఆరుద్ర నక్షత్రం కావడంతో స్వామివారిని కూడా అభిషేకాలు అవి చేసుకుందామని, శివయ్యను పూజించుకుందామని అలా స్వామి ప్రతిమను జస్ట్ నేను అలా పెట్టుకున్నాను అనమాట. మామూలుగా మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనదని చాగంటి గారు ఆ రోజు శివయ్యను ఉద్దేశించి ఆయనకు అభిషేకాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చాలాసార్లు విని విని నేను కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నాను, దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్గా. అసలు మామూలుగా కొన్ని కొన్ని నక్షత్రాలు అంటే దేవుడికి సంబంధించినవి కానీ మన ఇంట్లో వాళ్ళవి అందరివి కూడా నక్షత్రాలు ఉంటాయి కదండి. అవన్నీ ఉన్నప్పుడు మనం ఆ రోజు కొంచెం ప్రత్యేకమైన పూజ చేసుకోవడం వలన దేవతామూర్తుల అనుగ్రహం అనేది మనకి ఉంటాయి అన్నమాట. ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. కుదిరితే ఆ రోజు ప్రత్యేకంగా దేవాలయానికి వెళ్ళటము, వాళ్ళ దర్శనం చేసుకోవడం అవన్నీ కూడా చేయొచ్చు. నేనైతే అలా మన ఇంట్లో వాళ్ళ నక్షత్రాలు, ఇంకా దేవుళ్ళు దేవుళ్ళవి ఇంకా కొన్ని ముఖ్యమైన పునర్వసు నక్షత్రం కానీ, శ్రవణ నక్షత్రం కానీ, ఇలా ఆరుద్ర నక్షత్రం కానీ, ఇంకా పుష్యమి అమ్మవారిది, అలా కొన్ని ఉత్తర ఫాల్గుని, అలా కొన్ని కొన్ని మూలా నక్షత్రము, ఇలా కొన్ని తెలిసినప్పుడు నేను కొంచెం చిన్నగా ప్రత్యేకమైన పూజ కానీ, ఏదన్నా పుష్పం కొంచెం ప్రత్యేకమైన పుష్పాలతో ఇన్ని పుష్పాలతో అలంకరణ చేసుకుందాం, అమ్మవారిని అర్చించుకుందామని, లేదంటే కనీసం కుంకుమార్చన అన్న చేసుకుందామనేసి అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇవాళ ఆరుద్ర నక్షత్రం కావడంతో అందులోనూ శుక్రవారము లలితమ్మను అంటే కామాక్షి అమ్మవారిని సాక్షాత్తు లోకపావని అయిన అమ్మవారిని తల్లిదండ్రులు ఇద్దరిని పూజించుకునే అవకాశం మనకి దొరికింది కాబట్టి అందులోనూ పదకొండో వారం ఇంకా విశేషమైనదిగా నేను అనుకుంటూ ఉంటాను.
అలా ఈరోజు కుదరడం, ఇంకా శంకర జయంతి కావడంతో చక్కగా అభిషేకాలు అవి చేసుకుందామని అంతా ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లు వాకిలంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా చిన్నగా ముగ్గు పెట్టుకొని తులసి కోటను కూడా అలంకరణ చేసుకొని చక్కగా అంతా ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాను. శుచిగా స్వా చక్కగా స్నానం చేసుకొని కాళ్ళకు పసుపు అది రాసుకొని చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని శుభ్రమైన వస్త్రాలు ధరించి పుష్పాలు ధరించి ఇంకా పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను అనమాట. అభిషేకానికి కావాల్సిన ఏర్పాటు అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఈరోజు పంచామృతాలతో అభిషేకం చేసుకుందామని ముందు రోజు నేను నాలుగో గురువారం రోజు మూడో వారము రామదేవుని కథా వ్రతం అనేది చేసుకున్నానండి. అది స్టార్టింగ్లో చిన్న క్లిప్పింగ్ చూపించానన్నమాట. మన ఛానల్లో రామదేవుని కథావ్రతం ఎలా ఆచరించాలో, ఎలాంటి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలో, ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో, ఎవరెవరికి దానం ఇవ్వాలో అనే విషయాన్ని అంతా కూడా మన ఛానల్లో చూపించాను నేను. తప్పకుండా వీడియోనైతే చూడండి. జస్ట్ మూడో వారం కాబట్టి ఫుల్ వీడియో అయితే తీయలేదండి. పూజ అంతా అయిన తర్వాత జస్ట్ ఒక క్లిప్పింగ్ తీసుకున్నాను అనమాట, అదే షేర్ చేశాను. ఇంకా కామాక్షిదేవి వ్రతాన్ని విషయానికి వస్తే ఇది పదహారు శుక్రవారాల మనం పూజ అనేది చేసుకోవాలి. పదహారు శుక్రవారాలు ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం పెంచుకుంటూ, అంటే ప్రమిద మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించుకోవాలన్నమాట. నేనైతే తమలపాకులు నవధాన్యాలు పెట్టి ఇలా నేను వెలిగించుకోవడం అనేది స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా మూడు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగాను, ఇంకా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగాను పెట్టుకొని ఆవు నెయ్యి వేసి వెలిగించుకుంటూ ఉన్నాను. మీరు ఒకటే ఒత్తి అంటే మూడు ఒత్తులు కలిపి ఒకటే ఒత్తిగా కూడా పెట్టుకొని మీరు వెలిగించుకోవచ్చు. మీరు ఎలా అయితే మొదలుపెట్టి చేసుకుంటారో అలానే చేసుకోండి. ఎందుకంటే ఏదైనా మనం మొదలుపెట్టింది మనం అది కంటిన్యూ చేయాలన్నమాట. సో నేను అలా అయితే అలానే చేసుకుందామని నేను స్టార్ట్ చేసుకున్నాను. పదహారు శుక్రవారాలు చేసుకుందామని సంకల్పం చేసుకొని ఇప్పటికీ పదకొండో వారం పూజకైతే వచ్చానండి. ఇదంతా కూడా విఘ్నేశ్వరుడు దయ వల్లనే అని అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనకి ఎలాంటి పనుల్లో ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవాలంటే ముందుగా విఘ్నేశ్వరుడిని ప్రార్థించాలి. కాబట్టి పూజ కూడా మనము మొదలుపెట్టేటప్పుడు విఘ్నేశ్వర పూజ అనేది చేసుకోవాలి. సో ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ అనేది చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయనను ప్రార్థించి తర్వాత ఆయనకు నైవేద్యం పెట్టి బెల్లం ముక్క హారతిచ్చి కదిలించిన తర్వాత ఆ అభిషేకాలు అవన్నీ కూడా నేను చేసుకున్నాను. మీ దగ్గర విగ్రహాలు ఉంటే పెట్టుకొని అభిషేకం చేసుకోండి, లేదంటే ఒక వన్ రూపీ కాయిన్ని పెట్టుకొని కూడా మనం అమ్మవారిగా భావించి కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర లలిత అమ్మవారి అంటే కామాక్షి అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి అమ్మవారిని పెట్టుకొని ఇంకా అయ్యవారిని కూడా పక్కన పెట్టుకొని గోమాతకు నేను ప్రతిరోజు చేసుకుంటాను కాబట్టి గోమాతను కూడా పెట్టుకొని ఇంకా రుద్రాక్ష, ఇవాళ ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి నా దగ్గర పూజా మందిరంలో ఒక రుద్రాక్ష అనేది పెట్టుకుంటూ ఉన్నాను. ఆ రుద్రాక్షను కూడా పెట్టుకొని చక్కగా ముందుగా శుద్ధ జలంతో, తర్వాత పంచామృతాలతో అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇంకా పంచదార, తేనె, ఇంకా పండు, అరటి పండు కానీ ఇంకా ఏదైనా పళ్ళ రసాలతో కూడా మనం చేసుకోవచ్చు. వీటితో నేను చేసుకున్న తర్వాత ఒకసారి ధూపం దీపం చూపించి తర్వాత అన్ని ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలతో కలిపిన జలము, ఇంకా పసుపు, కుంకుమ, విభూతి, ఇంకా గంధము. గంధం కూడా ఇప్పుడు మనకి ఎండాకాలము, సింహాచలంలో అప్పన్న స్వామికి గంధం అరగదీసి చందనోత్సవం అనేది చేస్తూ ఉంటారు అక్షయ తృతీయ నుండి. సో అలా ముఖ్యమైన రోజుల్లో నేను ఎప్పుడైనా కానీ కొంచెమైనా బొట్టు పెట్టుకోవడానికైనా కొంచెం అరగదీసి పెట్టుకుంటానన్నమాట. అలాగే కొంచెం గంధం కూడా అరగదీసి పెట్టుకున్నాను. ఇంకా గంధం నీళ్లతో కూడా అభిషేకం చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని అమ్మవారిని అంతా చక్కగా తుడిచేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని యథాస్థానంలో ప్ర ప్రతిష్ఠ చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకున్నాను. షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం కావడంతో ఇంకా విశేషం కదండి. లక్ష్మీ ఆరాధనతో పాటు కామాక్షిదేవి అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటానన్నమాట. సో ముందుగా అంటే హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకాలు అవి చేసుకొని తర్వాత పసుపు ముద్దతో గౌరమ్మను చేసుకున్నాను. అందులోనూ అందులోనే లక్ష్మీదేవిని, కామాక్షి అమ్మవారిని, లలితమ్మను, ఇంకా అన్నపూర్ణాదేవిని వీళ్ళందరి పేర్లు చెప్పుకొని నేను ఆవాహనం చేసుకుంటానన్నమాట ప్రతి శుక్రవారము. అలానే అమ్మవార్లందరినీ కూడా అందులోకి ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఒక్కొక్క ఉపచారము చేసుకున్న తర్వాత మనకి చివరగా మళ్ళీ పంచోపచారం అనేది వస్తుంది. దానికి ముందు మనం అదాంగ పూజ ఇంకా అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకోవాలి. నేనైతే కామాక్షిదేవి అష్టోత్తరం అనేది చదువుకొని కుంకుమార్చన అనేది చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసుకున్నాను కాబట్టి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రము, కనకధారా స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము, శ్రీ సూక్తము ఇవన్నీ కూడా చదువుకొని తర్వాత కామాక్షిదేవి అష్టోత్తరం చదువుకొని ఇంకా అంటే అన్నపూర్ణాదేవి సంబంధించిన స్తోత్రం ఒకటి చదువుకొని తర్వాత లలితా సహస్రనామ పారాయణం అది చేసుకున్న తర్వాత కామాక్షిదేవి అష్టోత్తరం కూడా చదువుకున్నాను అనమాట. చివరగా చదువుకొని కుంకుమార్చన అనేది చేసుకున్నాను. తర్వాత నేను నవరత్న మాలికా స్తోత్రము, ఇంకా మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఇవన్నీ మొత్తం అంతా చదువుకున్న తర్వాత చివరగా కామాక్షి దేవిని పూజించుకున్నాను అనమాట. అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేసుకొని అమ్మవారిని పూజించుకున్నాను. ఉదయాన్నే నేను ప్రతిరోజు అంటే ప్రతి శుక్రవారం కూడా కామాక్షి దేవి సుప్రభాతం పెట్టుకుంటాను. శనివారం ఎలాగ మనము వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఎలా వింటామో అలాగే కామాక్షి దేవి సుప్రభాతం కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత నేను కామాక్షి విరుద్ధం అని తమిళ్లో వస్తుంది, అది పెట్టుకుంటాను. ఇంకా తర్వాత తెలుగులో కూడా మనకి కామాక్షి దేవి స్తోత్రం అనేది కూడా ఉంటుంది. అది కూడా అవన్నీ కూడా వరుసగా పెట్టుకొని వింటూ ఉదయాన్నే పనులు అవన్నీ కూడా చేసుకుంటాను అనమాట. మామూలుగా ఈ వ్రతం అనేది సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే విశేష ఫలితాలు అనేవి ఉంటాయండి. కాకపోతే మనకి అంత పొద్దున్నే లేచి చేసుకునే వాళ్ళు చాలా అదృష్టవంతులనే భావిస్తాను. నాకైతే అస్సలు కుదరదు, ఎందుకంటే అక్కడ కూర్చుంటే మళ్ళీ వీళ్ళకి ఎక్కడ లేట్ అయిపోతుందో అనే టెన్షనే ఉంటుంది. కాబట్టి పంపించిన తర్వాతే నేను పూజ అనేది ప్రశాంతంగా ఎయిట్ థర్టీ అలా స్టార్ట్ చేసి చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలానే చేసుకున్నాను. ఇంకా ఈరోజు శంకర భగవత్పాదుల వారి జన్మదినం అంటే జయంతి కాబట్టి ఈరోజు సౌందర్యలహరి పారాయణం అనేది కూడా చేసుకున్నానండి.
నేను ఒక పదిహేను శ్లోకాలు అనేవి నేర్చుకున్నాను అనమాట. స్వామివారిని ఉద్దేశించి ఆ శ్లోకాలన్నీ కూడా చదువుకొని ఆయనకు కృతజ్ఞత తెలుపుకున్నాను. ఎందుకంటే ఆయన మూలంగానే మనము ఇన్ని పూజలు అనేవి చేసుకోగలుగుతున్నాము. ఎన్నో స్తోత్రాలు రచించారు. ముఖ్యంగా అమ్మవారి గురించి వర్ణన అసలు ఎంత బాగా అమ్మవారి సౌందర్యాన్ని వర్ణించి ఉంటారో, అందులో చాగంటి గారు ఆ వర్ణన గురించి చెప్తూ ఉంటే ఆదిశంకరాచార్యుల వారే ఆయన రూపంలో వచ్చి మనకి చెప్తున్నారా అన్నట్టుగా ఉంటుందన్నమాట ఆయన ప్రవచనాలు వింటుంటే. నేనైతే ఎక్కువగా రాత్రిపూట గ్యాస్ అది క్లీన్ చేసుకుంటూ ఉంటాను కదా, కిచెన్లో ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు భోజనం అది చేసిన తర్వాత సో ఆయన ప్రవచనాలు అవన్నీ పెట్టుకొని వింటూ పని అనేది చేసుకుంటాను అనమాట. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా సౌందర్యలహరి ఒక పదిహేను శ్లోకాలు అవి నేర్చుకున్నాను కదా, అవన్నీ కూడా చదివాను. అంటే చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను శంకరాచార్యుల వారికి. ఇంకా మనసులో నమస్కారం చేసుకున్నాను. మీ వల్లనే, మీ మూలంగానే మేము కనకధార స్తోత్ర పారాయణం కానీ లక్ష్మీదేవిని ఆరాధించుకోగలుగుతున్నాము. ఇంకా మనకి నవరత్న మాలికా స్తోత్రము చాలా ఉంటాయండి ఆయన రచించినవి. అవన్నీ కూడా చదవగలుగుతున్నామంటే ఆయన కృప వల్లనే కదా, ఆయన రచించడం వల్లనే కదా అని అనుకుంటూ ఉంటాను నేను. ఆయన పేరు చెప్పినప్పుడల్లా మనసులో ఒక నమస్కారం చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా అందరినీ పూజించుకున్న తర్వాత అమ్మవారిని పూజిస్తే అయ్యవారిని కూడా పూజించాలి కదా, అయ్యవారిని కూడా చక్కగా పూజించుకొని స్వామివారికి కూడా అష్టోత్తరం అది చేసుకున్నాను. ఇవాళ ఆరుద్ర నక్షత్రం కావడంతో శివయ్యను కూడా చక్కగా పూజించుకున్నాను. తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ధూపం చూపించి దీపాలు అనే ఉపచారం మళ్ళీ వస్తుంది కదా, అప్పుడు నేను ఈ చక్కగా ఈ మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి ఇంకా ఒత్తులు అవి వేసి పెట్టుకున్నాను కదా, మూడు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగాను, ఇంకా రెండు ఒత్తులు కలిపి ఒకటిగాను, ఇలా ఒత్తులు అన్నీ వేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కదా. అవన్నీ కూడా చక్కగా పీట పైన పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తమలపాకు పైన కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని వాటిపైన నవధాన్యాలు పోసి ఈ ప్రమిదలను ఉంచి ఈ దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను అనమాట. ఇవాళ పదకొండో వారం పూజ అనేది చేసుకుంటున్నానండి.
ఇంకా ఇవాళ ఆరుద్ర నక్షత్రం కావడంతో స్వామివారి పంచభూతాల్లో నిండి ఉంటారు కాబట్టి ఐదు దీపాలని వెలిగించుకుంటానంటే ఒక పిండి ప్రమిదను రెడీ చేసుకున్నాను. దాంట్లో ఆవు నెయ్యి వేసి నాలుగు దిక్కులను సూచిస్తున్నట్టుగా నాలుగు వైపులా మూడు మూడు ఒత్తులు కలిపి ఒకటిను, ఇంకా పైకి ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ఒక పువ్వొత్తిని పెట్టుకొని ఆవు నెయ్యి వేసి రెడీగా మధ్యలో పెట్టుకున్నాను అనమాట. ఈ కామాక్షి దీపా అంటే వ్రతానికి సంబంధించిన పదకొండు దీపాలు వెలిగించాక ఆ దీపాన్ని కూడా వెలిగించుకొని చక్కగా కుంకుమ బొట్టు, గంధం కుంకుమ బొట్లు, అక్షింతలు, పుష్పాలు అవన్నీ సమర్పించుకొని నమస్కరించుకుని అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. నైవేద్యంగా పానకం, వడపప్పు, కొబ్బరికాయ, మామిడి పండు, పులిహోర, ఇంకా పాయసాన్నం ఇవి నైవేద్యంగా పెట్టి హారతి, తాంబూలము, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పంచహారతి అనేది అమ్మవారికి చూపించాను అనమాట. మామూలుగా చాలామందికి ఒక డౌట్ అనేది వస్తూ ఉంటుందండి, అసలు మనం ఇన్ని పూజలు చేస్తాము, ఇన్ని చేస్తాము, అమ్మవారికి తెలియదా, అసలు మన కష్టాలు ఏంటో తెలియదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ అమ్మకు అన్నీ తెలిసినా కానీ తన ఏదైనా అమ్మైనా అడగంది అన్నం పెట్టదని చెప్తారు చూసారా, ఒక సామెత చెప్పినట్టు ఏదైనా కానీ మనం అమ్మవారిని కోరుకోవాలన్నమాట. మనకి ఇది కావాలి, మన కష్టం ఇది ఉంది అని మనస్ఫూర్తిగా భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో అమ్మవారిని, ఆర్తితో అమ్మవారిని అడిగితే ఖచ్చితంగా అమ్మవారు మన కోరికలను నెరవేరుస్తుందన్నమాట. సో నమ్మకంతో ఏదైనా చేయండి, మీకు అన్నీ కూడా నెరవేరుతాయి. అవన్నీ జరగటానికి ఒక అనుకూలమైన వాతావరణాన్ని అమ్మవారు క్రియేట్ చేస్తారనమాట. అది ఒక నమ్మకం పెట్టుకొని మనం చేయాలండి. ఇది చేయడం వల్ల మనకి జరుగుతుందా అనేది అట్లా ఆ ధోరణితో మాత్రం చేయకండి. మనస్ఫూర్తిగా నమ్మి ఒక నమ్మకంతో చేసుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇంకా మామూలుగా మనము అన్ని వ్రతాలు, ఏదైనా వ్రతం చేసుకుంటే వ్రత కథ అనేది చదువుకుంటూ ఉంటాం కదా. కామాక్షిదేవి వ్రతానికి మాత్రం నేను ఎప్పుడూ కూడా ఒక కథ అనేది కూడా చదువుకోలేదు. కాకపోతే మామూలుగా తెలుసు అమ్మవారు ఇలా వెలిసారని. కానీ కొన్ని నాకు తెలిసిన ఒక రెండు మూడు స్టోరీస్ అయితే చెప్తాను. అందులో ఏమైనా తప్పులు ఉంటే కూడా క్షమించండి, లేదంటే మీకేమైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. కాత్యాయనుడు అనే ఒక ఋషి శివుడిని ఉద్దేశించి తపస్సు చేస్తాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చుకొని ఆయనకి దర్శనమిచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటే, నాకు అమ్మవారు పార్వతీదేవి నాకు పుత్రిగా జన్మించాలి అని నేను కోరుకుంటున్నానంటే తథాస్తు అని ఆయనకు అనుగ్రహిస్తారు. ఆయన మళ్ళీ వెళ్ళి హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉండగా త్రిపుర సుందరి ఆయన ఒళ్ళో చిన్న పాపలాగా వచ్చి కూర్చొని ఆడుకుంటూ ఉంటుందన్నమాట. అసలు ఇది జరగటానికి ముందు ఒక చిన్న ఇంకొక కథ కూడా చెప్తానండి, ఇది కూడా రిలేటెడ్గా ఉంటుంది. అసలు అమ్మవారి భూమిపైకి రావడానికి ఒక చిన్న కారణం అనేది, ఆట కాయతనంగా అంటే శివుడు పార్వతి ఏకాంతంలో ఉన్నప్పుడు శివయ్య కళ్ళను ఒక్కసారి అమ్మవారు మూసేస్తారనమాట. మూసేసేటప్పుడు మొత్తం చీకటైపోయి ఒక్కసారిగా స్తంభించిపోతుంది, అంతా కూడా అసలు అల్లకల్లోలం అయిపోతుంది అనమాట ఒక్క కొన్ని సెకండ్స్కే. అప్పుడు శివుడికి చిన్న కోపం వచ్చి అమ్మవారిని శపిస్తారనమాట, నువ్వు భూమిలో జన్మించాలని చెప్పేసి. ఈ కథకు ఈ కాత్యాయనుడికి రిలేటెడ్గా ఉంటుందన్నమాట. అలా శపించేసరికి అమ్మవారు ఇలా త్రిపుర సుందరిగా కాత్యాయనుడి ఒళ్ళో వచ్చి కూర్చుంటారు. ఇంకా ఆయన తీసుకువెళ్ళి పెంచుకుంటారనమాట. పెంచుకున్న తర్వాత యుక్త వయసు వచ్చాక వివాహం చేయాలి కాబట్టి అమ్మవారికి భర్త ఎవరు? శివుడే కాబట్టి ఆయనకు తెలుసు కదా, శివయ్యనే ఆమె పొందాలి కాబట్టి అమ్మవారు తపస్సు చేసుకోవాలి. నువ్వు ఈ క కమండలము, ఇంకా రుద్రాక్షమాల, ఇంకా సింహాసనం, పులి చర్మము ఇవన్నీ ఇచ్చి అమ్మవారిని పంపిస్తారనమాట. నువ్వు వెళ్ళి శివయ్య గురించి తపస్సు చేసుకొని ఆయనను పొందాలని చెప్పి పంపిస్తారు. ఈ ఇవన్నీ నీకు ఇచ్చిన వస్తువులన్నీ ఎక్కడైతే చెట్లుగా మారుతాయో అక్కడ నువ్వు తపస్సు చేసుకోవాలని చెప్తారనమాట. అలా అమ్మవారు వెళ్తూ ఉండగా ఒక చోట అవన్నీ మాయమైపోయి చెట్లు అయిపోతాయి. అదే కాంచీపురం అనమాట. కాంచీపురం నగరంలో మాంగాడు అనే ఊర్లో అమ్మవారు కంపా నది తీరంలో ఒక మామిడి చెట్టు కింద తపస్సు చేస్తారు. శివలింగాన్ని, మట్టి శివలింగాన్ని తయారు చేసి అమ్మవారిని ప్రతీక్ష పరీక్ష చేయడం కోసం శివయ్య కంపా నదిని మంచి పెద్ద సముద్రం అలలు వచ్చినట్టుగా ఆ ప్రవాహాన్ని పెంచుతారనమాట. అప్పుడు అమ్మవారు శివలింగం ఎక్కడ ధ్వంసం అయిపోతుందో అనేసి గట్టిగా కౌగిలించుకుంటారనమాట. ఇంకా అమ్మవారు అగ్నిగుండంలో కూడా ప్రవేశించి తపస్సు చేస్తారు. చాలా కఠోరమైన తపస్సులు చేశారనమాట శివయ్యను పొందడం కోసము. ఇవన్నీ గ్రహించిన శివుడు ఆమెను నేను నిన్ను వివాహం చేసుకుంటానని వరం ఇస్తారనమాట. సో ఇలా శివపార్వతుల కళ్యాణం అనేది జరుగుతుందండి. సో ఎవరికైనా కానీ వివాహం కానీ లేదంటే సంతానము ఇంకా ఎలాంటి కోరికలు ఉన్నా కానీ ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి, తప్పకుండా మీకు మీరు కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే అమ్మవారికే అన్ని కష్టాలు పెట్టాడు శివుడు. మనం మానవులం కదా, మనకు కూడా కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు పూజలు చేసేటప్పుడు కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా అధిగమించి మనం ఒక నమ్మకంతో పూజ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇది ఒక కథ అయితే, ఇంకొకటి నాకు తెలిసి శివుడు తపస్సు చేసుకుంటూ ఉండగా మన్మధుడు శివ శివ తపస్సుని భంగ్ భగ్నం చేస్తాడు కదండి. అప్పుడు శివుడు తన త్రినేత్రం తెరిచి మన్మధుడిని దహనం చేస్తాడు. అప్పుడు అందులో నుండి ఒక రాక్షసుడు ఉద్భవించినట్టుగాను, ఆ రాక్షసుడు కాంచీపురంలో ఉండే ప్రజలందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతున్నట్టు భండాసురుడు అని అనుకుంటాను. ఆయనను సంహరించడం కోసం శివుడిలో ఉండే శక్తి అమ్మవారు కామాక్షి రూప రూపంలో ధరించి భూమిలోకి వచ్చినట్టుగాను ఇంకొక కథ చెప్తూ ఉంటారనమాట. అలా అమ్మవారు శివుడిని వదిలి అక్కడికి వచ్చిన తర్వాత శివుడిని ఉద్దేశించి తపస్సు చేసి శివయ్యను పొందినట్టుగాను ఆ రాక్షసుడిని సంహరించినట్టుగాను చెప్తూ ఉంటారు. ఇంకా అమ్మవారు ఆ రాక్షసుడిని సంహరించిన తర్వాత కూడా చాలా ఉగ్రంగా ఉంటూ ఉంటారనమాట. అందుకని అమ్మవారిని శాంతిపరచడం కోసము ఆదిశంకరాచార్యుల వారు అక్కడ ఒక శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినట్టుగా కూడా కథ అనేది ఉందండి. ఇంకా వివరంగా నాకు పూర్తిగా తెలియదు, నేను తెలుసుకొని నెక్స్ట్ వీడియోస్లో ట్రై చేస్తాను చెప్పడానికి. ఏమన్నా తప్పులు ఉంటే ఇందులో క్షమించండి. ఇంకా ఏమన్నా మీకు తెలిసిన ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలా అమ్మవారు కాంచీపుర నగరాన్ని రాజ్యం ఏలినట్టుగాను అక్కడ ప్రజలను రక్షించినట్టుగాను కథ అనేది ఉందండి. సో మీరందరూ కూడా మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కానీ ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోవాలంటే అమ్మవారిని జ్యోతి స్వరూపంలో ఆరాధించి అమ్మ కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.